పనిచ్చిన యజమానికి చెందిన డబ్బులను దొంగలించి పారిపోయిన నిందితుడిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుండి పద్నాలుగు లక్షల యాభై వేల నగదు, ఒక ఐరన్ రాడ్ను స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఏడవ తేదీన మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ పరిధి సుల్తాన్పురా ప్రాంతంలోని ట్రాక్టర్స్ స్పేర్ పార్ట్స్ దుకాణంలోని క్యాష్ కౌంటర్ పగలగొట్టి సొమ్మును దొంగలించినట్లు యజమాని అహ్మద్ హుస్సేన్ తెలిపారు. దొంగలించబడిన మొత్తం సొమ్ము పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని మీర్ చౌక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న తరుణంలో అదే దుకాణంలో పనిచేస్తున్న అస్సాం రాష్ట్రానికి చెందిన పున్పున్ డోలే అనే ఉద్యోగిపై యజమాని అనుమానం వ్యక్తం చేశాడు. సాంకేతిక సహాయంతో నిందితుడిని గుర్తించిన పోలీసులు దొంగను అరెస్టు చేశారు. ఇరవై నాలుగు గంటల్లో కేసును ఛేదించిన మీర్ చౌక్ పోలీసులను అదనపు డీసీపీ అభినందించి క్యాష్ రివార్డులు అందజేశారు.
సౌత్ జోన్ మీర్చౌక్ పోలీస్ స్టేషన్లో తేదీ ఏడు తారీఖు రోజు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ, మన సుల్తాన్పుర నూర్ఖాన్ బజార్లో ఉన్న సుల్తాన్పురాలో ఉన్న జంజం ఫాస్ట్నర్స్ ఈ ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ షాప్లో ఆ, ఏడు తారీఖు తెల్లవారుజామున దొంగతనం జరిగింది. దాని గ్రిల్ ఇరగొట్టబడింది. దాంట్లో దాంట్లో నుంచి పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు దొంగతనం జరిగిందని కంప్లైంట్ రాగానే కేసు నమోదు చేసుకున్న ఇన్స్పెక్టర్ రాచకొండ రవీందర్ మరియు ఆ, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఎన్ దిలీప్ కుమార్, అతని సిబ్బంది నరసింహ, సత్యనారాయణ, సంతోష్ వీళ్ళందరూ కలిసి ఆ, దాని మీద ఆ, సాంకేతిక పరమైన సాక్ష్యాలను సేకరిస్తూ అక్కడ వీళ్ళందరినీ కూడా ఆ, దాని మీద వర్కౌట్ చేసినారు. దాంట్లో ఉన్న ఆ సాంకేతిక సీసీటీవీ ఫుటేజెస్ ప్లస్ సాంకేతికంగా అన్ని కూడా మన ఎవిడెన్స్ కలెక్ట్ చేసి దాంట్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఆ, చిరాగ్పల్లి, జహీరాబాద్ దగ్గర ఉన్న చిరాగ్పల్లి దగ్గర నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకు ఆ, పున్పున్ పాండే అని అదే షాప్లో పనిచేస్తున్న పున్పున్ పాండే అని చెప్పి ఆ, అతను డోలే పున్పున్ డోలే అని చెప్పి అతను అస్సాంకు చెందిన వ్యక్తి. అతను ఆ చోరీ చేసినట్టుగా గుర్తించి అతని కోసం వెతుకుతుంటే అక్కడ అతను పట్టుకోవడం జరిగింది చిరాగ్పల్లి జహీరాబాద్లో.